ఏ ట్రాక్టర్ కాబట్టి కావాలి.
ఆ?
వస్తుంది బయటికి.
ఇది ఫస్ట్ టైం చూస్తున్నా ఇలా.
ఇది సపరేట్ తీయండి.
సపరేట్గా తీస్తున్నా. ఇలా ట్రాక్టర్లో దున్నుతూ ఉంటే ఆ పురుగులు వస్తాయంట. ఆ పురుగులు వానపాములు అవన్నీ వస్తాయట.
వానపాములు
అందుకని చెప్పి అవి తినడానికి ట్రాక్టర్ వెనుక ఈ కొంగలు విపరీతంగా వచ్చి వాటి వెనకే ధైర్యంగా తిరిగి తినేస్తున్నాయి. బాగుంది కదా. అరే అరే, ఫస్ట్ టైం. వెళ్తారా?
వెళ్ళిపోయేవాడు
ఇలా ట్రాక్టర్ భూమి దున్నడం ఏంటి, ఆ కొంగలు వెంటనే ఆ ట్రాక్టర్ సౌండ్కి కానీ ఆ
గ్రౌండ్ ఏమో చేశారు.
ఇగో ఇలాగా ట్రాక్టర్ దున్నిన తర్వాత చక్కగా అవి బ్రహ్మాండంగా పురుగుల్ని తినేస్తున్నాయి.
దేనికి దేని భయపట్టలేదు. ఆ వెనకే మనుషులు తిరిగినట్టు తిరిగి ఏరుకొని మరీ ఆ మట్టిలో ఉండే చిన్న చిన్న వానపాములు పురుగులన్నీ కూడా చక్కగా తినేస్తున్నాయి అవి. మళ్ళీ వీటిల్లో ఎరువు వేసిన విత్తనాలు వేసే ప్లేస్లో మాత్రం ఈ కొంగలు వెళ్ళటం లేదు.
ఏమంటారు ఇలా చేసేదాన్ని?
ఈ ఎంత ఆశ్చర్యం కదా.
కామెంట్ రూపంలో చెప్పండి.
తర్వాత చక్కటి నల్ల మట్టి భూమిని మొన్నే వరదలు అవి వచ్చి అదే వెళ్ళిన దగ్గర సదును చేసి మళ్ళీ విత్తనాలు అవి వేస్తారు దీంట్లో.
ఆర్గానిక్ కల్టివేషన్ ఇలాగే ఉంటుంది. దాని లోపల పురుగులు జనరల్గా తిని వాటికి అంటే ఇక పురుగు మందులు కొట్టి అలా ఉంటే రావు. పురుగు మందులు లేకుండా
భూమాత, భూమాత తల్లి.
ఆ భూమాతకి వందనం, అద్భుతం అమ్మ. వీటిల్లో ఎంత కోట్ల మంది కడుపులు నింపుతుంది ఈ భూమాత. రైతే మన ప్రపంచాన్ని వెనుముక. ఇది పెదకొండూరు గ్రామం, కొండూరులో పొలాల్లో జరుగుతున్న, పల్లెటూరులో కొండూరులో జరుగుతున్న.